Hi friends, young rebel star prabhas Salaar లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత నటించిన చిత్రం kalki 2898 AD. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, దిశా పటాని హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ మూవీపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి నాగ్ అశ్విన్, ఈ మూవీకి నిర్మాత వచ్చేసి అశ్విని దత్. ఈ మూవీలో కీలకమైన పాత్రలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ నటిస్తున్నారు. మంచి హైప్ అయితే ఉందన్నమాట. అన్నీ కుదిరినట్లయితే ఈ చిత్రాన్ని మే 9న రిలీజ్ చేసేవాళ్ళు మూవీ యూనిట్ వాళ్ళు. ఆల్రెడీ ఎప్పుడో అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేసారనమాట, అఫీషియల్గా మే 9న రిలీజ్ చేయబోతున్నామని. అయితే గత నెల నుంచి ఈ మూవీ వాయిదా పడవచ్చు అన్న న్యూస్ అయితే విన్నాం, బట్ ఒక క్లారిటీ అయితే లేదనమాట. ఈ మూవీ ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుందని ఎప్పుడు ఫిక్స్ అయ్యారంటే ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఈ మూవీ ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసి ఆడియన్స్ అందరూ ఫిక్స్ అయిపోయారనమాట. ఈ మూవీ రిలీజ్ డేట్కి ఎన్నికలు జరగబోతున్న డేట్కి 4 గంటే 4 రోజుల డిఫరెంట్ అన్నమాట. ఎన్నికలకి 4 రోజులు ముందుగా రిలీజ్ చేస్తే ఆ సినిమాపై ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందో స్పెషల్గా చెప్పనవసరం లేదనమాట. అందుకని ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయితే కాబోతుంది. లేటెస్ట్ న్యూస్ ప్రకారంగా చూస్తే ఈ మూవీని రిలీజ్ చేయడానికి 3 డేట్లు అయితే పరిశీలిస్తున్నారు. అవి జూన్ 14, జూలై 12, జూలై 26. ఈ 3 డేట్లలో ఏదో ఒక డేట్లో ఈ మూవీని రిలీజ్ చేయడానికి మూవీ యూనిట్ వాళ్ళైతే పరిశీలిస్తున్నారట. త్వరలోనే వాటికి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా వస్తుందని చెప్పేసి అంటున్నారు. మరి చూడాలి ఈ మూవీని ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది. మరి చూడాలి ఈ మూవీకి సంబంధించిన రిలీజ్ అనౌన్స్మెంట్ అయితే అతి త్వరలో రాబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.